Simple question, what is important in life?
అక్కడ పెన్ను తీసుకో,
ఇది పని చేస్తుందా? చేయదనుకుంటా.
చూసినా రాయాలంటే పెన్ ఇంపార్టెంట్ అట్లా.
ఓకే.
సో రెండు స్టేట్మెంట్స్ ఉన్నాయి మూలానికి సంబంధించినవి. ఏది ఇంపార్టెంట్ కాదు, అన్నీ ఇంపార్టెంట్.
ఓకే.
ఈ రెండింటి నిర్ణయించేది నీ సందర్భమే, అంతే. మరణించే ముందు ఏది ఇంపార్టెంట్ కాదు, జీవించున్నప్పుడు సందర్భాన్ని బట్టి దేని ఇంపార్టెన్స్ దానికి ఉందని గుర్తించు తప్ప ఆ సందర్భానికి సంబంధించి ఇంపార్టెన్స్ ఉండాలి కానీ నువ్వు దానికి ఇచ్చే వాల్యూ కాదు.
నా ఎమోషన్తో సంబంధం లేకుండా.
సంబంధం లేదు. ఇప్పుడు నా కాల్లో ముళ్ళు దిగింది, కూర్చుని గుండు పిన్ ఇంపార్టెంట్, సూది ఇంపార్టెంట్. హఠాత్తుగా రోడ్డు మీద కారు ఆగిపోయింది, దాన్ని దుబ్బే నలుగురు ఇంపార్టెంట్. నీ కన్ను కనిపిస్తలేదు, రిపేర్ చేసి డాక్టర్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవరు ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్? ఎండాకాలం గాలి ఇంపార్టెంట్,
చలికాలం స్వెటర్ ఇంపార్టెంట్.
వ్యవసాయదారునికి వర్షం ఇంపార్టెంట్, అదే ఒక ప్రకృతి ప్రేమికుడికి పిట్టలు బతికుండడం ఇంపార్టెంట్.
అవును. అంటే స్పెసిఫిక్గా చెప్పడానికి లేదు.
లేదు, నీ సందర్భం చెప్తుంది.
ఇదే.
ఇప్పుడు ఉక్క పోస్తుంటే ఫ్యాన్ ఇంపార్టెంట్, లేదా బాగా చలి పెడుతుంటే రగ్ ఇంపార్టెంట్. ఇట్లా ఇంపార్టెన్స్ అన్నది సందర్భానికే ఉంది తప్ప నీకు వ్యక్తిగత వ్యామోహం లేదని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నాకు రగ్గు మీద ఏ వ్యామోహం లేదు, నాకు ఫ్యాన్ మీద ఏ వ్యామోహం లేదు. ఉక్క పోస్తుంది కనుక ఫ్యాన్ ఉంది అంతే. ఉక్కని అది తీసేస్తుంది, నేను లిబరేషన్ ఉంది ఎప్పుడు, నాకు అంటుకోవడం లేదు. నా కాల్లో ఉన్న ముళ్ళుని సూది తీసేస్తుంది, నేను ఫ్రీ అయ్యే ఉన్నా. నా కాల్లో ఉన్న ముళ్ళుని నా సూది తీస్తలేదు. ఇది అవగాహన తప్పు, అజ్ఞానం అది. అందుకే ఒక యోగి లక్షణం ఏంది? భోజనం ఇంపార్టెంట్, ఎవరింట్లో తింటుందో అని పట్టించుకోడు, శుద్ధి చూసుకుంటాడు అంతవరకే. పడుకోవడం ఇంపార్టెంట్, అది అరుగైనా ఓకే, దేవాలయం యొక్క కారిడార్ అయినా ఓకే, చెట్టు కింద అయినా ఓకే. కానీ నీకు ఒక దాని పట్ల వ్యామోహం ఉందనుకో, అక్కడ సఫరింగ్ స్టార్ట్ అవుతుంది. నా సూదే తీసుకురండి, ఏ సూది పడితే ఆ సూది నేను పెట్టుకోను, కథం కాలు కొట్టేయాల్సిన అవసరం వచ్చేస్తుంది. సమ్మర్ ఉంది, అందుకే చాలా విషయాలు మనిషి లిబరల్నే ఉంటున్నాడు. మొన్న నా బట్టలు నేనే వేసుకుంటా, అక్కడ లిబరల్ లేడు, అసలు నేను ఎవరితో పడితే వాళ్ళు కూర్చోను. కానీ కథలు చెప్తారు, బస్సులో కూర్చున్నప్పుడు లిబరల్ వచ్చేస్తుంది, ఎవరన్నా పక్కన కూర్చోవచ్చు.
అట్లాగే ఎవరిని ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరు ఏసైనా వాడు అనుభవిస్తాడు. అక్కడ నాదేం తీసుకొస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు దమా ఖరాబ్ అవుతుంది. అందుకని ఎక్కడెక్కడ నీకు సాధ్యం కాదు అక్కడ నాది తీసేస్తున్నాడు. ఎక్కడెక్కడ నీకు సాధ్యమవుతుందో అక్కడ నాది అన్న దాన్ని వాడు తెచ్చుకొని వాడు కాస్త ఈగోయిస్టిక్గా మారుతున్నాడు. అందుకని చూడ్డానికి ఒక యోగి ఏసీని అనుభవిస్తున్నాడు, ఫ్యాన్ అనుభవిస్తున్నాడు.
కన్వీనియంట్గా
ఒక మామూలు భోగి కూడా ఫ్యాన్ అనుభవిస్తున్నాడు. కానీ సైద్ధాంతికమైన తేడా ఒక్కటే, అతనికి ఫ్యాన్ పట్ల ఏ మమకారం లేదు. ఇది తెలుసుకుంటే సరిపోతుంది. సో ఇది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నాకు ఏమీ వద్దు, కానీ నేను అనుభవిస్తున్న సందర్భాలకు ఏవో కావాలి, తెలుసుకోవడం ఇంపార్టెంట్.
అని తెలుసుకోవడం ఇంపార్టెంట్. సింపుల్గా ఉంది. What is important life అంటే ఏది అవసరం అని తెలుసుకోవడం ఇంపార్టెంట్.
అది నీకు కాదు, సందర్భానికి నువ్వు ఎండకి ఫ్యాన్ పెడుతున్నావు నీకు కాదు, చెమటకి ఫ్యాన్ పెడుతున్నావు నీకు కాదు, కాళ్ళు ముళ్ళుని లేపడానికి సూది వాడుతున్నావు నీకు సంబంధం లేదు.
సందర్భాన్ని బట్టి, నాకు కాదు. అదే అవును,
అట్లా everything is important and nothing is important.
Nothing is important.
ఈ రెండింటికి అతీతంగా నీవు ఉన్నావు. సో ఎప్పుడైతే ఏ వ్యామోహం లేకుండా అన్నిటిని ఉపయోగిస్తున్నావో అతని మరణం చాలా బాగుంటుంది. ఎందుకంటే బాధించదు కదా.
అవును.
ఫ్యాన్ ఎత్తకపోయారు, ఇసునకర్ర ఎరా ఫ్యాన్తో మనకి ఏమి చెమట పోవాలంత బెట్ట అంటాం. అట్లా కాబట్టి ఫ్యాన్తో సంబంధం ఏర్పడ్డది అనుకో, ఇప్పుడు చెమట పోకపోగా కన్నీళ్ళు వస్తాయి.
అతని ఇంతకుముందు లైన్ ఏమన్నారు, అతని మరణం బాగుంటుంది.
అంటే నువ్వు జీవన్ముక్తి అంటే అదే, సందర్భానికి సందర్భం తప్ప నీకేమి లేదు అస్సలు.
అచ్చా, ఓకే.
ప్రశ్నలే లేవా?
అదే నాకు అక్కడ ఆగిపోయినా అతని మరణం బాగుంటుంది అనేసరికి నేను అక్కడ స్టక్ అయిపోయింది నాకు బ్రెయిన్.
నిన్న ఒక అతను వచ్చాడు, ఎన్నో ప్రశ్నలు ఆలోచించుకొని ఊరి నుంచి వచ్చాడు బండి తోలుకుంటూ. నేను పార్క్లో నీళ్ళు పోస్తున్నా, ప్రశ్నలు వెళ్ళిపోయినా. తర్వాత వచ్చిన తర్వాత 10 సార్లు 20 సార్లు ఒకటే చెప్పాడు, ఎంత ఆలోచించినా ప్రశ్నలు నేనేమనుకున్నానో ఒక్కటి గుర్తొస్తలేవు. ఇప్పుడు నేనున్న స్థితి బాగుంది, మరి ఇంటికి పోతే ఎట్లే ఉంటుందో తెలుస్తలేదు నాకు ఇప్పుడు.
ఉండదు. ఎందుకు ఉండదంటే ఇంటికి పోతే ప్రపంచంలో పడుతుంది కదా.
పడతాడు.
అదే ఇది ఇంపార్టెంట్ అని, ఏది ఇంపార్టెంట్ అంటే మనకు అంటే ఎక్స్పెక్టేషన్. నేను క్వశ్చన్ అడిగినప్పుడే ఎక్స్పెక్టేషన్ ఎట్లుంటుంది అంటే ఒక ఆన్సర్ వస్తుంది అని ఎక్స్పెక్టేషన్తో అడుగుతుంది. This is important in life,
ఇప్పుడు నేను చెప్పింది ఏ పుస్తకంలో లేనిది, ఇది పూర్తి నా జీవితం. అది
అదే this is important in life అని చెప్తారని అనుకుంటారు. కానీ లాస్ట్ టైం మీరు మనం వీడియో చేయకముందు మనం కార్లో పోయేటప్పుడు ఒకసారి అన్నారు, what is important in life అంటే ఏది ఇంపార్టెంట్ కాదు అని తెలుసుకోవడం ఇంపార్టెంట్.
తెలుసుకోవడం ఇంపార్టెంట్.
అంటే ఆ సందర్భాన్ని బట్టి అది ఇంపార్టెంట్ ఉంటుంది, అంతే తప్ప ఏది ఇంపార్టెంట్ కాదు.
సందర్భం అంతే అంతే అంతే. ఇప్పుడు ఫోన్కి ఛార్జర్ ఇంపార్టెంట్, ఛార్జింగ్కి కరెంట్ ఇంపార్టెంట్.
అవసరమే ఇంపార్టెన్స్ కూడా అవుతుంది.
హ్మ్.
అంటే అది దాని స్కేర్సిటీ ఉన్నప్పుడు it gets some importance అన్నట్టు. ఇప్పుడు అన్ని చోట్ల అందుబాటులో ఉంది, గాలి ఇంపార్టెంట్ అనిపించదు నీకు. గాలి స్కేర్సిటీ అయితే తగ్గుతున్న కొద్దీ దాని యొక్క అవైలబిలిటీ, దాని ఇంపార్టెన్స్ పెరుగుతుంటుంది.
ఆక్సిజన్ లేదు అన్నప్పుడు.
అప్పుడు నీళ్ళ ఇంపార్టెన్స్ పెరుగుతుంది, నీళ్ళు అందుబాటులో లేకపోతే.
హ్మ్.
సో అందుకని ఒక అమ్మాయితో ఒక అబ్బాయి నువ్వు నాకు ఇంపార్టెంట్ అని ఎందుకంటున్నాడు? అమ్మాయిలు దొరకరు.
ఓకే.
చీర ఇంపార్టెంట్ అని ఎందుకన్నాడు? ఏ చీరదేముంది అట్లా. So it depends upon the situation, completely సిచ్యువేషన్కి సంబంధించింది. ఇప్పుడు నన్ను ఎవరు అడుగుతారు, నమస్తే, నాకు కూడా తెలియదు.
అన్నా నువ్వెవరో నాకు తెలియదు అన్న.
నాకు కూడా తెలియదు.
నిజంగా ఇది రైట్ ఏమంటారు, గుడ్ మార్నింగ్ అప్రోచ్ కదా, రైట్ జెస్చర్ అది తెలియదు, ఊరికే ఉందాం అంతే.
అప్రోచా? Okay, done.
దాహం వేస్తే నీళ్ళు important.
What is important in life అని డిస్కషన్ నడుస్తుంది.
అసలు నాకు తెలుగు రాదన్న.
తెలుగురారా?
తెలుగు వస్తుంది, తెలుగులో అడుగు.
తెలుగులో అడిగినా ఓకే, అర్థమైంది.
ఏది ముఖ్యం జీవితానికి నీ అనుభవంలో చెప్పు.
జీవితంలో ఏది ముఖ్యం?
ఏది ముఖ్యం? నాలో ఏమీ లేవు అన్నదే ముఖ్యం అనుకుంటున్నాను అన్న.
అట్లా కాదు, జీవితానికి. మళ్ళీ నువ్వు దాన్ని
జీవితానికి
జనరిక్గా ఒక వ్యక్తి వచ్చి నీ దగ్గర అడిగిండు, అన్న జీవితంలో ఏది ముఖ్యం అన్నిటికన్నా అని అడిగిండు, దానికి మీరు ఆన్సర్ ఏం చెప్తారు?
జనరిక్గా
ఎట్లా అని అడిగితే భోజనం అని చెప్తాం.
అమ్మో, నేను ఇంత సింక్లో ఉంటే కష్టం.
అంటే అది ఆల్రెడీ ఏమంటారు పాప్కార్న్ అయింది.
అది తెలుసు. యాక్చువల్లీ ఈ టాపిక్ ఆయన దగ్గర ఉన్నప్పుడే వచ్చింది మనకి, మీ షెడ్యూల్లో ఉన్నప్పుడే ఈ టాపిక్ మాట్లాడినాం, అది ఇప్పుడు కంటిన్యూ అవుతుంది అంతే. What is important in life అని.
ఇంతకుముందు మనం ముగిద్దాం దాన్ని. అదేంటంటే ఒక అమ్మాయి ఇంపార్టెంట్ అని చెప్పడానికి కారణం అందుబాటులో లేకపోవడం. ఏదేది పుష్కలంగా అందుబాటులో ఉన్నాయో దానికి ఏ ఇంపార్టెన్స్ ఇస్తలేము మనం. గులకరాళ్ళు ఇంపార్టెంట్ ఆ లైఫ్కి అయిపోయి.
కాదు.
అట కాకుండా అసలు గులకరాయి హఠాత్తుగా డిసప్పేర్ అయిపోయింది, ప్రతి గులకరాయి కోటి రూపాయలు సేల్ అవుతుందయా, ఇంకా చూసుకో. ఇంకా అట్లా కాకుండా గులకరాయి ఇంటికి అతికిస్తే ఇంటికి మంచిది, లేదా ఈ తరహా గులకరాయి ఇంటికి అతికిస్తే మంచిదంటే దానికి ఎక్కడ ఇంపార్టెన్స్ వస్తుంది అట్లా.
అవును.
సో ఎగ్జిస్టెన్షియల్లో దేని ఉపయోగం దానికి ఉంది, ఆవశ్యకత ఏమీ లేదు. మనిషి ఒక్కడే ఈ సమాజంలో ఉన్నందుకు, మనసున్నందుకు, ఈ మనసులో పోలే ఇవన్నీ వచ్చినాయి.
ఇవన్నీ క్వశ్చన్లు అడుగుతాడు.
ఎందుకంటే వాడి ఎగ్జిస్టెన్స్ వేరే వాళ్ళ మీద ఆధారపడడంతో ఈ ప్రాధాన్యత అప్రాధాన్యత అంశాలన్నీ వచ్చినాయి చర్చలోకి. నిజంగా జ్ఞానికి ఏంటంటే ఎవరితో ఉంటే వాళ్ళకి ఎట్లా భ్రమ కలుగజేస్తాడంటే కావాలని చేయడు. అతను పరిపూర్ణంగా ఉండటం వల్ల ప్రతి ఒక్కరికి ఇతను నన్ను ప్రత్యేకంగా ప్రేమిస్తున్నాడు, ఇతను నాకు ప్రత్యేకంగా వాల్యూ ఇస్తున్నాడు అని ఒక భావన కలుగుతుంది. అట్లాంటిది ఏమి లేదు యాక్చువల్లీ.
ఇది ఇంపార్టెంట్ అని చెప్పేసి లైఫ్లో దేన్ని అనుకోగలవన్నా?
దేని అనుకోవద్దు.
అనుకోలేం కదా,
ఆహా. సందర్భం వల్ల తెలుస్తుంది ఇంపార్టెంట్. ఇప్పుడు ఫ్యాన్ ఇంపార్టెంటా?
కాదు.
చెమట వస్తే తెలుస్తుంది. అట్లా
అది కూడా కొంతసేపు వస్తుంది.
ఏదైనా ఆ టైంకి అది ఇంపార్టెంట్. ఇప్పుడు ఎండాకాలం తెలుస్తుంది కదా మనకి, అల్లాడిపోతాం. ఆ టైంలో అది ఇంపార్టెంట్ అంతే. ఏది ఇంకోటి, ఏది ఇంపార్టెంట్ అనుకుంటున్నావో అది అందుబాటులో ఉండడం ఇంకా important.
సందర్భాన్ని బట్టి వస్తుంది అంతే. ఖచ్చితంగా.
Probably that is the right answer.
నువ్వు ఏది ఇంపార్టెంట్ అనుకుంటున్నావో అది అందుబాటులో ఉండడం ఇంపార్టెంట్.
ఉండడం ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ లేకపోవడం వల్ల ఇంపార్టెంట్ కాదన్నా.
నువ్వేదైనా చెప్తే తల ఊపడం ఇంపార్టెంట్, వినేటోడు దొరకడం ఇంపార్టెంట్.
ఏమో ఎప్పుడైనా సరే అన్నని కలిసినప్పుడు అసలు ప్రశ్నలు ఏమీ ఉండకూడదు అని నేను అన్న దగ్గరికి వస్తాను.
ఏ ప్రశ్నలు లేవులే మా మధ్య.
ప్రశ్నలు ఉండకూడదు
మనం వీడియో పెడితే చూసే వాళ్ళు ఉండడం ఇంపార్టెంట్.
అవును.
అంటే ఇది ఇక్కడ ఉంది కానీ దీంతో మాట్లాడలేను అన్నది ఎవ్రీడే నేను అది ఏదో ఒకలాగా ఇది ఉంది, దీంట్లో సబ్జెక్ట్ ఉంది, నాకు కావాల్సిన దీంట్లో ఉంది అనుకున్నప్పుడు కంపల్సరీ అది వింటాను నేను. అందుకని దీని ప్రశ్నలు అన్నతో వెళ్తే ఉండకూడదు. ప్రశ్నలే ఉన్నప్పుడు అన్న దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రశ్నలు లేకపోతే అన్న దగ్గర అంతా ఎంతసేపు అయినా ఉండొచ్చు.
అవును, అంతే.
ఓకే,
ఏదో ఒక మైండ్లో ఒక థాట్ వచ్చింది అని అంటే ఎక్కడో కొద్దిగా దగ్గర ఆగిపోయాడని ఏదో
ఇప్పుడు నీకేది ఇంపార్టెంట్?
ఇప్పుడైతే
ఏది ఇంపార్టెంట్ కాదు, అంతే
కాదు. అందుకే సందర్భం ఏం లేదు కాబట్టి నేను చెప్పలేకపోయాను.
అంతే. సందర్భం నిర్ణయిస్తుంది అంతే. యవ్వనంలో కొన్ని ఇంపార్టెంట్, ముసలిగైనాక కట్టి ఇంపార్టెంట్. అట్లా
ఓకే.
అయితే అది అందుబాటులో ఉంటట్టు చూసుకోవడం ఇంటెలిజెన్స్ అంతే. అంటే ఎలాగ ఎండాకాలం వస్తుంది కాబట్టి ఏసీ ఫిట్ చేసి పెట్టుకోవడం కొంచెం ఇంటెలిజెన్స్, ఆ టైంలో ఎదురు చూడకుండా. అయినప్పటికీ కొన్ని ఇక్కడ షాపులు దొరకవు కాబట్టి అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, అవి అర్థం చేసుకోవడం మంచిది. ఏమున్నా లేకపోయినా ప్రశాంతంగా ఉండటం ఇంపార్టెంట్.
అది అన్నిటికన్నా ఇంపార్టెంట్. అసలు మొత్తం సారాంశమే అది.
అది
ప్రశాంతత పోగొట్టుకోకుండా చూసుకోవడం అనేది అత్యంత
అత్యంత
అన్న ఎక్కడికన్నా పలానా ప్లేస్కి వెళ్తే నా హ్యాపీనెస్ని కోల్పోతానంటే వెళ్ళటం మంచిది కదా, వెళ్ళకూడదని ఉండటం మంచిదా?
ఇంపార్టెంట్.
వెళ్ళకూడదు అసలు. కానీ ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవాలి దానికి దీనికి ఏం సంబంధం అని. అట్లా.
వాళ్ళు అలా ఉన్నా సరే మనం ఎందుకు ఉండలేము ఇలాగా అని మనం కూడా అనుకోవచ్చు.
అవును అవును. అంటే మనం ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టే అక్కడ పోతే మన హ్యాపీనెస్ పోతుందంటే ఏది కాదు అసలు యాక్చువల్లీ. అట్లా అయితే కొన్నిసార్లు ఇక తెలిసి తెలిసి పోకుండా ఉంటే మంచిది. అట్లా కొన్ని ఉంటాయి కదా, ఏవి ఒక ఒక పిల్లికి ఎలుకకు ఒక ఉంటుంది, ఒక వైరుధ్యం, లేకపోతే ఒక రకమైన వైరం ఉంటుంది.
పిల్లి సమక్షంలో పోవద్దు అప్పుడు.
అది పోకపోవడం మంచిది. ఇప్పుడు ఒక చాలా ప్రశాంతంగా బతికే స్వామీజీ ఉన్నాడంట, ఆయన ఎవరు వచ్చినా ఒకటే చెప్తాడు.
నేను మీరు వెళ్ళిన స్వామీజీ లాగా
సదానందగిరి. అసలు ఏం జరిగినా ప్రశాంతంగా శాంతంగా ఉండు నాయన, ఏం జరిగినా చిరునవ్వును పోనీకని చెప్పేటాడంట. ఇట్లా ఒకసారి ఎవరో శిష్యుడు చెప్పాడంట, ఒక ఆవిడ వచ్చింది మిమ్మల్ని చూడాలంటుందంటే, రమ్మన్న ఆయన అందరితో పాటు ఆవిడ అంటే, లేదు మిమ్మల్ని పర్సనల్గా చూడాలంటుంది. పర్సనల్గా చూడటాలు ఏముండవు. ఇంకోటి అందరి ముందు ఉన్నప్పుడే తెలుస్తుంది ఎవరు వస్తే ఎట్లా ప్రవర్తించాలి వీళ్ళందరికీ, అందుకని ఆమె రమ్మనండి అన్న తర్వాత ఆమె వచ్చింది, ముసుగేసుకుని వచ్చింది. సో ఎట్లాంటిది చూసినా ప్రశాంతంగా ఉండొచ్చా స్వామి అంటే 100% ఉండొచ్చు. ఏ అన్న తర్వాత తలెత్తితే భార్య అనమాట. ఎప్పుడో 50 ఏళ్ల క్రితం చూడగానే మొత్తం కూలంతా కోల్పోయి కొట్టేసుకుని అంటున్నారు. సో సో ఎట్లాంటి వ్యక్తికి నన్ను ఎవరో అడిగారు, ఏది పోయినా ఆనందంగా ఉండాలి, అట్టెట్లుంటాం అట్లెట్లా. అప్పుడు ఒక వ్యక్తి, ఇప్పుడు నేను ఎవరి మీద అరుస్తున్నా, నేను ఆనందంగా లేని నిర్ణయానికి ఎందుకు వస్తున్నది నీ అవగాహన. ఎందుకంటే నువ్వు అరిచినప్పుడల్లా ఆనందం కోల్పోతున్నావు. ఆనందంలోంచి అరచడం ఒకటి ఉంది తెలుసా. ఇప్పుడు ఓషో చెప్తాడు, the art of fighting మానవజాతి మర్చిపోయింది అంటాడు.
ఆనందం.
ఇప్పుడు నువ్వు ఒక వ్యక్తి మీద నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు, దానికి కోపం అక్కర్లేదు, ద్వేషం అక్కర్లేదు. నువ్వు ఓన్లీ ఇంటెలిజెన్స్ని నీ నోటికి లింక్ చేస్తున్నావు అంతే, అక్కడ నీ ద్వేషం ఏం రాలేదు. కానీ మనిషి అట్లా లేడు, వాడు కరప్ట్ అయిపోయిండు.
హ్మ్.
వాడు ఒక 2 నిమిషాలు అరిస్తే వాడికి లోపటి నుంచి దుగ్ధ, ద్వేషం, ఆవేశం, పగ ఇవన్నీ వచ్చేస్తాయి.
అవును.
అందుకని నీ అనుభవాన్ని ఆధారం చేసుకుని ఒక స్టేట్మెంట్ ఇవ్వకూడదు. అంతకంటే బెటర్ ఎక్స్పీరియన్సెస్, బెటర్ అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, అందులో ఏం డౌట్ లేదు.
Okay, done.
Violin వాయిద్దాం అట్లయితే ఒక 10 seconds.
హ్మ్.
మంచి మెలోడీ సాంగ్ ఒకటి అన్న.
హ్మ్. <chuckles> పాట మీరు కోరిన పాటలా?
అదేంది మన సుందరి టాడడాడా నా నేను పాట చెప్పరా బాలు, నేను పాట వాయిస్తే గుర్తుపడండి చూద్దాం.
ఏం పాటు
అదే ఆలోచిస్తున్నా.
నువ్వు సినిమాలు తీస్తా అంటావు, అదంటావు ఇదంటావు, ఎట్లా? నెక్స్ట్ టైసన్ హీరో పెట్టి ఒక సినిమా చేద్దాం, ప్రొడ్యూసర్ చూపి పరిచయం చేద్దాం. నెక్స్ట్ ఏమన్నా మనకి ఉపయోగపడుతుంది డాక్యుమెంటేషన్.
ఎప్పుడన్నా
నువ్వు ఇప్పుడు చెప్పు, టైసన్ చేసే సినిమాకి నేను ప్రొడ్యూస్ చేస్తాను అని చెప్పు. చెప్తే నెక్స్ట్ ఇయర్ అంటే కేసు ఎన్నికి వస్తుంది మాకు.
Video recording.
అసలు అన్న ఈ షార్ట్ ఫిల్మ్ ఏ ఫిల్మ్ తీసినా సరే, అదే సినిమా తీస్తే నేనే ప్రొడ్యూసర్.
షార్ట్ ఫిల్మ్ కదా సినిమాని అంటే బాహుబలి లాంటి అటువంటి ఈ సినిమాకి చెప్పు, స్పెసిఫిక్గా చెప్పు.
థియేటర్లో రిలీజ్ చేసేది కూడా కావాలి.
టైసన్తో తీసే మూవీకి నేనేనన్నా.
వెరీ సూన్ will announce. ఇంకోటి, మనకి ఎవ్వరు అక్కర్లే, మనమే యాక్టర్స్. రెండోది, మన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ కూడా అక్కర్లే, అందరు బురకాలు ఉంటాయి. అటువంటి ఒక ఇంట్రెస్టింగ్ కథ అంటే యాక్టింగ్ చేసినట్టు చెప్పుకుంటావు, చూస్తే నీకే తెలియదు ఎక్కడ ఉన్నావు.
టైసన్ నేనే బడ్జెట్ పెట్టేది, తీసేద్దాం.
ఈ ఏమంటారు, ఈ మంత్ ఎండింగ్, జూలై ఎండింగ్ కల్లా స్క్రిప్ట్ పూర్తి చేద్దాం. స్క్రిప్ట్ అంటే ఒక బేసిక్ అండర్స్టాండింగ్, ప్రొఫెషనల్గా చేస్తున్నాం సినిమా. కెమెరాలు క్రేన్లు గిట్లా లేవు, కానీ మా ఇంట్లో పావురాలు ఉంది, క్రేన్లు అక్కర్లే మనకు. ఆ తర్వాత ప్యూర్ అంటే ఇప్పుడు కథ విషయంలో రాజమౌళి రాసుకున్న, శేఖర్ కమ్ముల రాసుకున్న, మనం రాసుకున్న కథ ఒకటే.
చాలా స్వేచ్ఛగా చేశాను. మళ్ళీ నువ్వు నేను హీరోను కదా అని చెప్పి నువ్వు పెద్ద పెద్ద స్టార్స్ లాగా మళ్ళీ కథ మధ్యలోకి వచ్చావనుకో కుదరదు. అలాగా
ఖాళీ రాలేం కుదరవే, కావాలంటే కావాలంటే ఖాళీ పెడతారు.
అది అట్ట కాదు, ప్రొడ్యూసర్ అనగానే ఓ యాటిట్యూడ్ మారిపోయింది చూడు.
కాదు, అసలు కథలోకి రావద్దు అసలు. కూర్చో, ఎవరు వస్తారన్నా అన్న ఇక్కడ బయ్యర్ రావడు, ఇక్కడ హీరోలే గెలిగేది, కథలను గెలిగేది, అంతేగాని ఎవరు వాళ్ళకి అసలు ఏమీ తెలియదు.
హీరోవు కుక్కిన పెళ్ళలాగా హీరో ఉండు, అర్థమైందా? అదే వాడు మొన్న ఒక చిన్న డైలాగ్ వేసిండ్రు రా వాళ్ళు. ఇప్పుడు కథ రాస్తున్నప్పుడు ఏమైనా సలహాలు ఇవ్వచ్చా అంటే, ఇంకో కథ రాసుకొని నువ్వే సినిమా తీసుకో,
ఏదో మనలు బయటికి వెళ్ళినప్పుడు వచ్చింది అన్న మ్యాటర్ అది.
దాంతో సలహా ఇస్తావు, సీన్ పెట్టడం ఎందుకు? ఏది
ఇప్పుడు కథ రాసుకుని నువ్వే తీసుకోవచ్చు కదా.
అది ఇక్కడే.
ఊరికే మేము సరదాగా మాట్లాడుకుంటుంటే అంటే ఎంత లిబరేషన్ చూడు. ఇప్పుడు నువ్వు రాసి 70 సీన్లు ఒక సీన్ పెట్టొచ్చు, అట్లా కాదు, నేను ఒక సీన్ పెడతా, నువ్వే 70 సీన్లు పెట్టుకో, నెక్స్ట్ సినిమాకి ఏముంది అంటే మనం ఒక లర్నింగ్లా చేస్తున్నాం. రెండోది ఉండదు, అదే ఓకే, అవునా, ఉండదు ఉండదు, జస్ట్ ముగిద్దాం, జనాలు కూడా తెలుస్తుంది. ఎవరన్నా త్వరలో ఒక పోస్టర్ పెడతా, ఆడిషన్స్కి రావచ్చు, జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. తర్వాత యాక్టింగ్ రాని వాళ్ళు కూడా రావచ్చు, ఎందుకంటే మనం చేసేది ప్రయోగం, ఎవరు ఏం చేయగలరో అది చేయిస్తే చాలా బాగుంటుంది. అందుకని ఎవ్రీడే ఒక ముగ్గురు నలుగురిని ఆడిషన్స్ పిలుస్తాం, దానికి ఒక నెంబర్ ఇస్తాం, దానికి ఒక సపరేట్ నెంబరు. అంటే రీసెర్చ్ స్టూడెంట్ తలుగుతున్నాడు.
కామెడీ అనుకున్నావు అవే, నువ్వు అవునన్నా కాదన్నా నీ డ్యూటీనే అది. పై వలుగుతుంది లేకపోతే భయపడ్డ బాలు.
ఏం అభ్యంతరం లేదు.
తర్వాత ఫస్ట్ ఒక వాట్సాప్ వీడియో చేసి పంపించమని చెప్దాం. ఆడిషన్స్ అంతా వర్మ కంటే అడ్వాన్స్లో వెళ్దాం మనం.
ఉమ్.
కానీ చేస్తున్నాం. దీంట్లో అన్ని సినిమాల్లో ఉండే పాటలు, ఎమోషన్, తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒక్కటే రా అంటే రియల్ ఛాలెంజ్. ఇప్పటి నుంచే చాలా సినిమాల్లో ఉన్న మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ కట్ చేస్తే మనం పెట్టేద్దాం అంతే లింక్. అవును అవును, సింపుల్గా ముందే చెప్తున్నా, ఎవరితో చేయించాను ఆల్రెడీ మంచి మంచి చేసి పెట్టి దానికి మనం టైం వేస్ట్ అయిపోతుంది.
ప్రొడ్యూసర్ ఉన్నారు కదా.
కొన్ని సన్నివేశాలకు మాత్రం ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు మనకి. ఒక example 80% of the movie dump, మిగతాది మనం చేయించుకుందాం. సాంగ్స్ ఉన్నాయి చేయించుకోవాలి. ఇప్పుడు మధ్యన కొన్ని కొన్ని మనం కట్టుకున్న పాటలే ఉంటాయి. నీవే ఒడిపే నేనే ఒడిపే రకరకాల పాటలు అప్పటికప్పుడు కడతా. డిమ్మక్ డిమ్మ డమ్మక్ డమ్మ, ఏది చక్రిని తమ్మని ఊహించుకుంటే పాటలు వస్తూనే ఉంటాయి. ఇట్లా మోషన్స్ వచ్చినట్టు వస్తాయి మనకు. వాళ్ళే నా ఇన్స్పిరేషన్. ఎవ్రీడే వాళ్ళ పాటలు వింటుంది.
వాళ్ళు కూడా ఎక్కడో వినపడతానే ఉంటాయి వాళ్ళు కొట్టి.
వాళ్ళు కూడా అన్నీ ఎక్కడెక్కడో వినే కడుతున్నారు కదా, అందులో డౌట్ ఏముంది, తప్పేం లేదు.
అంతే కదా. వాళ్ళు ఎక్కడో పోనీ ఏదో ఊహా చిత్రాల్లోకి వెళ్ళి.
ఈ పాట తెలుసా నీకు? అది రెహమాన్ పాట ఏందా, రజనీకాంత్ ఉంటుంది చూడు, రజనీకాంత్ అండ్ మీనా, తిలానా తిలానా నా గజి కళ్ళకు.
అవును.
అది ఎవరో అనుమాలి కాపీ కొట్టి కొడితే రెహమాన్ కేసు వేసిందంట, నా పాట కాపీ కొట్టారని.
ఉమ్, ఉమ్,
కోర్టు ఏం చెప్పిందంటే మ్యూజిక్కి కాపీ రైట్స్ ఉండవు బాబు అని చెప్పి పంపిస్తాను. ఇప్పుడు సరిగమలు ఎవరు అని చెప్పి నువ్వు వాడుకుంటున్నావు ఫస్ట్ అది చెప్పు.
అవును. అవును.
నీ పాట వాళ్ళు వాడుకున్నారు సరే, దాన్ని మార్చి వాడుకున్నారు కొంచెం.
అన్న భాష
ఇప్పుడు ఉదాహరణకు శృతి మార్చిన పాట మారిపోయినట్టే.
అంతే.
ఇప్పుడు దానికి తిలానా తిలానా అనే బదులు తిలానా తిలానా అని అయిపోయి పాట మారిపోయింది. చెప్పు, అదే చెప్తున్నా.
ఎక్కడికి వెళ్ళిపోయింది అన్న మరి అది.
ఏ రాగం అది చూద్దాం, లాస్ట్ బంద్ చేద్దాం అంతే. అది
మళ్ళీ స్టార్టింగ్లో అది ఇట్లా ఉంటుంది కానీ మన నెక్స్ట్ వచ్చే పదాలన్నీ కూడా చాలా బాగుంటాయి ఆ సాంగ్లో.
అది సాహిత్యం లేవు, అది వేరే.
బాగుంటుంది. అన్న భాషల్లో ఎన్ని
ఇప్పుడు మన టాపిక్ ఎండ్ చేద్దాం.
ఉమ్,
ఓకేనా?
అయిపోయిందా టాపిక్?
అయిపోయింది, అప్పుడే అయిపోయింది.
ఇప్పుడు నువ్వు చెప్పువా ఏది ఇంపార్టెంట్ అంటే కంక్లూజన్, ఫలశ్రుతి.
ఉమ్.
కంక్లూజన్ సందర్భాన్ని బట్టి ఇంపార్టెన్స్ అనేది తెలుస్తుంది.
అదే అవును, ఉండదు.
ఇది ఇంపార్టెంట్ పర్టికులర్గా ఉండదు లైఫ్లో.
రెండోది నీకు ఇంపార్టెన్స్ ఏముండదు,
వ్యక్తిగతంగా ఇంపార్టెన్స్ అనేది ఉండదు.
ఏముండదు.
సందర్భానికి ఏది ఇంపార్టెంటో అది తీసుకోవాలి, అంటే మన ఎమోషన్ పక్కన పెట్టి అంతే.
అదే అదే నాకు ఫ్యాన్ అక్కర్లేదు, నాకు వచ్చే చెమటకు ఫ్యాన్ కావాలి, చెమటకు ఫ్యాన్ పెట్టండి, నేను లిబరేట్ అయ్యే ఉండదు దాని నుంచి అని తెలుసుకుంటే చాలా విషయాలు దిమ్మ తిరిగి.
జర్నీలో స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడల్లా ఎరుపులోకి వచ్చినట్టే సందర్భాన్ని బట్టి ఇవన్నీ ఉంటాయి అంతే కదా.
ఓ సూపర్.
Correct correct correct, absolute
Very good.
కానీ అప్పుడు మాత్రమే బీ ఎలక్ట్ అవుతాడు అంతే.
correct correct.
ఆ తర్వాత పోతుంది.
వచ్చింది అని ఏమీ చేయలేకపోతే వదిలేస్తాడు దాన్ని.
ఎందుకు పోతుంది అంటే మా ఎంటర్ అవుతుంది.
ఆ తర్వాత కూడా ఆ టెస్ట్ జరిగిన తర్వాత నేనేమీ చేయలేను, టచ్ చేయలేను దీన్ని అనుకున్నప్పుడు వదిలేస్తాడు.
నేను ఇప్పుడు ఈ అన్నతోటి పరిచయం వల్ల నేను మొన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇంట్లో మాట్లాడేటప్పుడు మాటి మాటికి పదం వాడుతున్నా. అదంటే అందరు కాముగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ప్రశాంతంగా ఉంటాడు.
కామంగా ఉన్నప్పుడా కామంగా ఉన్నప్పుడా
ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉంటేనే నీకు ఉన్నట్టు. ఎగ్జామ్ జూలై సినిమాలు ఉన్నట్టు క్లాస్ రూమ్లో ఎవడైనా ఆన్సర్ చెప్తాడు, ఎగ్జామ్లో రాస్తేనే టాపర్ అవుతాడు.
అట్లా అంతే.
సో అట్లా నీకు ఆ కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ప్రశాంతత కోసం ప్రయత్నించడం అనేది ఇంపార్టెంట్.
అది కూడా ప్రయత్నించిన ప్రశాంతత రాదన్న.
అంటే అట్లీస్ట్
అసలు అస్సలు రాదు.
న్యాచురల్గా వస్తుంది అంతే కదా.
అటెంప్ట్ నీకు తెలియాలి కదా.
ప్రయత్నించిన ప్రయత్నం వల్ల ఇది రాదు, ఇది రాదు, తర్వాత తుమ్ము రాదు, దగ్గు రాదు,
అలాగా సంతోషంగా ఉండటం కూడా రాదు.
అవును.
పిత్తు రాదు. ఇంకోటి ఎవరు అన్నారు ఆ పదాలు వాడకండి, ఏమంటావు దాన్ని? చలో అన్న, బాయ్.
రైట్ అన్న, బాయ్.